మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ మామిడికాయలేంటి, ఆ మామిడికాయలేంటి, ఆ టెంకిలేంటి అని డౌట్ పడుతున్నారు కదా! వీటి గురించి, వీటి కథ గురించి నేను మీతో చక్కగా అలా మాట్లాడుతూ నేనేం చేశాను అన్నది మీతో షేర్ చేసుకోవాలని నేనైతే వచ్చేసేసానండి. ఇంతకీ ఈ మామిడికాయలు చూసారా? ఒక్కొక్క కాయ ఒక్కొక్క సైజులో ఉంది, పచ్చడై ఉన్నాయి. ఏంటి ఈ మామిడికాయలు ఇంత పచ్చడైపోయిన కాయలు మీరేం చేస్తారు అని అనుకుంటున్నారా? మరి ఇలాంటి కాయలు కూడా మనం ఎలా ఉపయోగించుకోవచ్చు, ఎలా స్టోర్ చేసుకోవచ్చు సంవత్సరం అంతా అన్నది చక్కగా మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఇప్పటికే తెలిసి ఉండొచ్చు. ఈ మామిడికాయల్ని ఇలా చేసుకొని మనం స్టోర్ చేసుకుంటే అవసరమైనప్పుడు మనం ఎలా వాడుకోవచ్చు, ఏమేమి పద్ధతిలో వాడుకోవచ్చు అన్నది చెప్తా. అలానే మామిడికాయలను చూసారు కదా, కొన్ని బ్రేక్ అయ్యి ఉన్నాయి, కొన్ని కొంచెం కొంచెం బ్రేక్ అయ్యి ఉన్నాయి. ముచ్చికలు తీసి, అదేనండి అసలు వీటి విషయం చెప్తాను. మామిడికాయలు చెట్టు నుంచి కోస్తున్నప్పుడు ఢామ్ అని కింద పడిపోయినాయి. ఒక్కొక్క కాయ ఒక్కొక్క పద్ధతిలో కింద పడి పచ్చడైపోయినాయి. అలా పచ్చడైన కాయల్ని ఇదిగో ఇలా తీసుకొచ్చేసి చక్కగా కడిగి, ఆ తర్వాత మంచిగా ముచ్చిక తీసేసిన తర్వాత, ఆ తర్వాత కొంచెం సేపు నీడ పట్టున ఆరనిచ్చేసి పొడి క్లాత్తో తుడిచి, ఆ తర్వాత ఇదిగో ఇప్పుడు ఈ పైన మామిడికాయ పైన ఉన్న తొక్కంతా తీసేసి, ఇదంతా మీకు తెలిసిందే. అయినా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, పచ్చడైన మామిడికాయల్ని పచ్చడి చేయకుండా నేనేం చేస్తున్నాను అన్నది చెప్పాలనుకుంటున్నాను. మరి అందులో ఇప్పుడు మామిడికాయలు దొరికే టైము, ఒక్కొక్కసారి చింతపండు పిచ్చ రేటు ఉంటుంది. ఒక్కొక్కసారి డాక్టర్స్ మనకు చెప్తారు చింతపండు వాడొద్దమ్మా అనని. అలాంటి టైం అప్పుడు కూడా ఇదిగో ఈ మామిడికాయల్ని కనుక ఇలా చేసుకొని పెట్టుకున్నామనుకోండి, మనకి ఎన్నో రకాలుగా ఉపయోగం ఉంటుంది. అదేనండి, ఎలా చెప్పాలి, కొబ్బరి పచ్చడి, వేరుశనక్కాయ పచ్చడి, రోటి పచ్చళ్ళు, ఏ పచ్చళ్ళలో అయినా కొంచెం మామిడికాయ ముక్క అలా వేసుకొని చింతపండు బదులు కనుక మనం పచ్చళ్ళు చేసుకున్నాం అనుకోండి, రుచికరమైన వంట తయారవుతుంది కదా. అలానే సాంబార్లో వేసుకోవచ్చు. అసలు అన్నిటికన్నా ముఖ్యమైనది నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు ఎవరికైనా సరే మటను మామిడికాయ సూపర్గా ఉంటుందండి. పెద్ద పెద్ద ముక్కలు, ఇప్పుడు నేను ఏ సైజు ముక్కలు కోస్తున్నానో చూసారా, అంతంత సైజు ముక్కలు కనుక కట్ చేసి ఆ మామిడికాయ మటన్ వండేటప్పుడు ఆ లాస్ట్ని దించబోయేటప్పుడు మామిడికాయ ముక్కలు కనుక వేసామనుకోండి, మెత్త మెత్తగా అలా ఉడికి ఉడకనట్టుగా ఆ మామిడికాయ ముక్కని అలా తింటూ ఉంటే అబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుంటుందో అని అనిపిస్తుంది. అలాంటి సందర్భంలో కూడా వాడుకోవచ్చు. కాబట్టి నేను చిన్న సైజు కోస్తున్నాను, పెద్ద సైజు కోస్తున్నాను మామిడికాయని. ఇంతకీ ఈ మామిడికాయలు నాకు ఎలా వచ్చినాయి, పచ్చడైన పచ్చి మామిడికాయలు ఎలా వచ్చినాయి? అదేనండి, చెట్టును కోస్తూ ఉన్నప్పుడు ఢామని కింద పడ్డాయి అని చెప్పాను చూసారా. తెలిసిన వాళ్ళ ఇంట్లో మామిడికాయలు కోస్తూ ఉండగా కొన్ని కాయలు మంచిగా క్యాచ్ చేసాం, కొన్ని కాయలు ఇదిగో మా చెయ్యి దాటి కింద పడిపోవటం జరిగింది. అలాంటి కాయల్ని ఇదిగో నేను ఇలా ఉపయోగించేస్తున్నాను. మామిడికాయలు చక్కగా పీల్ తీసేసుకోవాలి. ఆ తర్వాత నేను ఎలా ముక్కలు కట్ చేశానో చూసారు కదా.
ఇలా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకున్నామనుకోండి, ఎంత హ్యాపీ. అందులోనూ పైసా ఖర్చు లేకుండా నేను చేసిన ఈ మామిడికాయ సంవత్సరం పాటు చింతపండు బదులు వాడుకోవచ్చు అని మీకు ఒకటికి 2 సార్లు చెప్తూనే ఉన్నానే. ఈ మామిడికాయలన్నీ కొయ్యటమైంది కదా! ఆ మామిడికాయలేంటి, ఆ టెంకులేంటి, ఆ మామిడికాయ సైజ్ ఏంటి, టెంకి సైజ్ ఏంటి చూడండి. మామిడికాయ చిన్న సైజు ఉంది, పెద్ద సైజు ఉంది. పెద్ద కాయల్ని కట్ చేసిన ఆ టెంక చిన్న చిన్న టెంకులు, అంటే కండగల్ల కాయ అంటాం. ఇంతకీ ఈ మామిడికాయ పేరేంటో నేను చెప్పలేదు కదా! తెల్ల గులాబీలండి. తెల్ల గులాబీ మామిడికాయ పేరు. కానీ తెల్ల గులాబీలు పచ్చడి కనుక పెడితే ముక్క అదుర్సనాల్సిందే. అంటే సంవత్సరం పాటు ముక్క మెత్తబడకుండా భలే ఉంటుందండి. అందులోని ఈ మామిడికాయ చాలా పుల్లగా ఉంటుంది. ఇంత పులుపు ఉన్నప్పుడు మనకి 4 ముక్కలు అంటే ఇంత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేయాల్సిన కాడ 2 ముక్కలు వేసుకుంటే చాలు, అంత పులుపు ఉంటుంది. ఇప్పుడైతే ఈ మామిడికాయ ముక్కల్ని చక్కగా ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఆ తర్వాత కొలత వేసుకోవాలి. మరి ఉప్పు ఇవన్నీ వేసి మనం స్టోర్ చేసుకోవాలి అంటే కొలత ప్రకారమే కదా, ఊరామరిగ్గా కూడా వేయొచ్చు కొంచెం అర్థమైతే. కానీ నేను వీడియో రూపంలో మీతో షేర్ చేసుకుంటున్నాను కాబట్టి నలుగురికి ఉపయోగపడుతున్నప్పుడు పొరపాటున గనక చేశాననుకోండి అవి పాడవుతాయి కదా, అందుకని పక్కా కొలతలతో మీతో షేర్ చేసుకోవటానికి రెడీ అయిపోయాను. చూడండి, ఆ మామిడికాయలు మామిడికాయ ముక్కలను చూస్తుంటే నోరు ఎలా ఊరుతుందో. అందులోనూ ఈ మామిడికాయలు మొత్తం 6 సోలలైనయి. ఆ తర్వాత ఎంత ఉప్పు వేస్తున్నానో చూస్తున్నారా? 2 గిద్దెలకి కొంచెం తక్కువ ఉప్పు తీసుకున్నాను. ఆ తర్వాత ఈ మామిడికాయల్లో వేస్తున్నాను. నీరు మామిడికాయకి ఉప్పుకి సంబంధం ఉంది. అలా ఉప్పు వేసి వేయగానే నీరు వచ్చేస్తదే అని అనుకుంటూ గబగబా మామిడికాయని ఇలా కలిపేసేసుకొని చక్కగా ఫ్రీజర్‌లో పెట్టుకోవాలి అని చెప్పి నేను కూడా స్పీడ్ స్పీడ్‌గా చేస్తున్నానండి. చూస్తున్నారా, గమనిస్తున్నారా? కొంచెం పసుపు వేసి ఆ మామిడికాయ, ఉప్పు, పసుపు మొత్తం కలిసేటట్టుగా నేను ఎలా చేస్తున్నానో చూడండి. అలా మీరు కూడా ఎవరైనా ఇలా చేసుకోవాలి అని అనుకునేటట్లయితే మామిడికాయలు దొరికే టైంలో సీజన్‌లో చక్కగా తీసుకొచ్చుకొని ఆ తర్వాత ఇదిగో ఇలా ఒక్కరోజు కష్టం, సంవత్సరం పాటు మనం సుఖంగా ఉండొచ్చండి. అందుట్లోనే ఆరోగ్యవంతమైన సుఖం. అందుకే చెప్పింది చింతపండు ఇప్పుడు ఎందుకో డాక్టర్స్ తినొద్దు అని చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారో తెలియదు. అందులో నేను కూడా ఉన్నాను. నాకు కూడా డాక్టర్స్ చెప్పారు, చింతపండు వద్దమ్మా, తినొద్దమ్మా అని చెప్పి. మరి కొన్ని కొన్ని కూరల్లో, కొన్ని కొన్ని వంటల్లో మనకి చింతపండు కంపల్సరీ, అంటే పులుపు కంపల్సరీ వేసుకుంటాం కదా. అందుకని నేనైతే 4 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఇదిగో ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకుంటూనే ఉంటాను.
ఆ తర్వాత చక్కగా చేత్తో ఆ మామిడికాయ ముక్కలంతా కలిపేసుకున్నాను కదా! ఆ తర్వాత ఇదిగో జిప్లాక్ కవర్స్‌లో చక్కగా స్టోర్ చేసేసుకోవటమేనండి. ఎంత సింపుల్‌గా అనిపిస్తుందో తెలుసా? సింపుల్‌గానే ఉంది కదా! అదే తురిమి పచ్చడి పెడతాం తెలుసు కదా! ఆ తురమటం అలా తురిమిన ముక్కలతో కూడా చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఈ ముక్కలే ఈజీ అండి. ఆ తురమటం అంటే ఎంత కష్టమో తెలుసు కదా! అందుకని తురమకుండా నేను చక్కగా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా ఎందుకు కట్ చేశాను అంటే, పచ్చళ్ళో వేసేటప్పుడు ఏటు మిక్సీయే కదా వేసేది. అలానే మటన్‌లో వేసేటప్పుడు పెద్ద పెద్ద ముక్కలే కదా వేసేది. అందుకనే పెద్ద పెద్ద <coughs> పెద్ద ముక్కలు ముక్కలుగా కట్ చేసి చేసుకున్నది. చూడండి ఎన్ని నీళ్ళు వచ్చినాయో. ఇంకొంచెం సేపు ఆగితే ఇంకా బోల్డన్ని నీళ్ళు వస్తాయని నేను అందుకే చాలా ఫాస్ట్‌గా ఇలా కవర్‌లో వేసేసి ఆ తర్వాత ఫ్రిడ్జ్‌లో పెట్టడానికి ఇదిగో పొడి క్లాత్‌తో చక్కగా తుడిచేసి డీప్ ఫ్రీజర్ చేసేసుకుంటున్నాను. ఎలా ఉంది నేను చేసిన ఈ మామిడికాయలతో సంవత్సరం పాటు నిల్వ ఉన్న ఈ చిట్కా? మీకు ఆల్రెడీ ఇప్పటికే తెలుసన్న విషయం తెలుసు. ఆల్రెడీ నేను కూడా కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశానండి. మళ్ళీ ఇంకొకసారి కొత్తగా వ్యూవర్స్ వచ్చిన వాళ్ళకి ఉపయోగం ఉంటుంది అని ఇంకొకసారి చేశాను.
ఈ మామిడికాయలతో మాగాయ పచ్చడి పెట్టడానికి రెడీ అవుతున్నాను. ఒకవైపు ఆవకాయ పెట్టాలి, ఇంకోవైపు మాగాయ పెట్టాలి. అలానే ఈ మామిడికాయ టెంకిలు చూడండి, అంత పెద్ద కాయ అంటే కండ ఎంత ఎక్కువ ఉందో గమనించేశారు కదా, చిన్న చిన్న టెంకులతో. ఎలా ఉంది నేను చెప్పిన ఈ చిన్న టిప్? మీకు నచ్చితే లైక్ చేయండి.